Bible Literature Ministry Anudina Dhyanamulu November ఇరవై ఒకటి. అంశము: దేవునికి ఇష్టులుగా ఉండాలంటే. వాక్యము: హెబ్రీలకు వ్రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వచనము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన యున్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయు వాడనియు నమ్మవలెను గదా. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనం ఎవరైనా గొప్పవారిని మెప్పించాలంటే వారికి ఇష్టమైన రీతిగా నడుచుకోవడం, వారికిష్టమైన పనులు చేయడం ద్వారా వారి దృష్టిలో పడాలనుకుంటాము. వారికి వ్యతిరేకమైన పనులు చేసినా వారి దృష్టిలో పడతాము, కాని వారి మెప్పు పొందలేము. అందువలన మనం ఎలాంటి మేలు పొందలేము. దేవునికి ఇష్టులుగా ఉండాలంటే ఆయనయందు విశ్వాసం కలిగి ఉండాలి. మరి ఆ విశ్వాసం ఎలా కలుగుతుంది? ఎవరినైనా మనం నమ్మాలన్నా, వారి మీద విశ్వాసం కలగాలన్నా వారి గురించి పూర్తిగా తెలుసుకుంటేనే కదా నమ్మగలిగేది. అపరిచితులని మనం నమ్మగలమా? మరి మనం దేవుణ్ణి నమ్మాలన్నా, ఆయనయందు విశ్వాసం కలగాలన్నా ఆయన గురించి పూర్తిగా తెలుసుకోవాలి. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. రోమా పది పదిహేడు. ఈ వాక్యము వ్రాసే సమయానికి పుస్తకాలు విరివిగా లేవు. ఎవరైనా దేవుని వాక్యము బోధిస్తేనే తెలుస్తుంది. కాబట్టి వినుట వలన విశ్వాసము కలుగును అని చెప్పారు. కాని ఇప్పుడు దేవుడు మనకి బైబిలు ఇచ్చాడు. దేవుని గురించి తెలుసుకోవాలంటే బైబిలు పూర్తిగా చదవాలి. బైబిలు చదివితే దేవుని గురించి పరిశీలనగా తెలుసుకోగలము. భూమిమీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనేని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. యిర్మీయా తొమ్మిది ఇరవై నాలుగు. ఈ లోకంలో మనం అనేకమైన విషయాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నప్పుడు వాటి గురించి తెలుసుకోవడానికి చాలా పుస్తకాలు చదువుతాము, వీడియోలు చూస్తాము, గూగుల్లో సెర్చ్ చేస్తాము. మన ఆసక్తిని బట్టి అవసరమైతే ఎంత దూరమైనా ప్రయాణం చేసి తెలుసుకుంటాము. దేవుని గూర్చి తెలుసుకోవాలంటే మనం అంత కష్టపడాల్సిన పనిలేదు. మన ఇంట్లో ఉన్న బైబిలు ఆసక్తిగా చదివితే దేవుడంటే ఏంటో మనకి తెలుస్తుంది. ఆయన గొప్పతనం గురించి తెలిసినప్పుడు ఆయనంటే మనకి విశ్వాసం కలుగుతుంది. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అని యెషయా ముప్పై నాలుగు పదహారులో దేవుడే స్వయంగా చెప్తున్నాడు.
పరిశీలించి చదివినప్పుడు మాత్రమే దేవుడంటే మనకి పూర్తి విశ్వాసము, నమ్మకము కలుగుతాయి. దేవుణ్ణి మనం ఏమి అడగాలి, దేవుడు మనకి ఏమి దయచేస్తాడు అనేది ఎవరో చెప్తే మనం తెలుసుకునేది వేరుగా ఉంటుంది. మనంతట మనం దేవుని గురించి పరిశీలించి తెలుసుకునేది వేరుగా ఉంటుంది. హెబ్రీ పదకొండవ అధ్యాయంలో ఎంతోమంది విశ్వాసవీరుల జాబితా ఉంది. వారంతా దేవుని గురించి ఆలోచించి పరిశీలనగా తెలుసుకున్నవారే. మరి మనం కూడా ఆ విశ్వాస వీరుల జాబితాలో చేరాలంటే దేవుని గురించి పరిశీలనగా తెలుసుకోవాలి. దేవుని గురించి పరిశీలనగా తెలుసుకోవడం ద్వారా ఆయనకు ఇష్టులుగా ఉందాము. అందుకు నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము నిన్ను గూర్చి పరిశీలనగా తెలుసుకొని నీయందు విశ్వాసముంచి నీకు ఇష్టులుగా ఉండే భాగ్యము మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.